వినూత దంపతులను చెన్నై పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్లుతున్న సందర్భంలో మీడియాతో కోట వినూత అనే ఆమె ఆవేశంతో మాట్లాడుతూ, శ్రీకాళహస్తిలో పొలిటికల్గా ప్రత్యర్థులుగా లేదా పొలిటికల్గా వేరే పార్టీలో ఉన్న వ్యక్తులు ఈ విధంగా మమ్మల్ని ఇరికించారు, మేము బయటకు వచ్చినాక వాళ్ళ సంగతి వదిలే ప్రసక్తే లేదు అని కామెంట్ చేయటం కూడా గమనార్హం, మనం చూసాం. ఇదే విధంగా మనకి జనసేన పార్టీ కూడా ఇటువంటి వాళ్ళని, ఇటువంటి అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళని, ఇటువంటి నేర చరిత్ర కలిగిన విషయం బయటకు వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు పార్టీ నుంచి తొలగిస్తుంది, వెంటనే సస్పెండ్ చేస్తూ ముందుకెళ్తా ఉంది. ఆ జనసేన పార్టీ ఇటువంటి అనుభవాలు లేదా ఇటువంటి చరిత్ర ఉన్న నాయకుల్ని సస్పెండ్ చేయడం అనేది ఖచ్చితంగా అభినందించవలసిన విషయం. ఇంకొకటి, జనసేన పార్టీ వాళ్ళు కూడా దీని మీద ఒక పత్రికా ప్రకటన చేశారు. ఇక నుంచి ఆమెకి జనసేన పార్టీకి సంబంధం లేదు, ఇటువంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేయం, నంబర్ వన్. నంబర్ టూ, ఇది పార్టీకి ముడిపెడ పెట్టవద్దు, జనసేన పార్టీకి ఈ హత్యకి సంబంధం లేదు, ఇది వాళ్ళ వ్యక్తిగతమైన హత్యగా పరిగణించండి అని పత్రికా ప్రకటన చేశారు. ఇక్కడ ఒక చిన్న కంపారిజన్ మనం చేయవలసి వస్తుంది. గతంలో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో ఎమ్మెల్సీ అనంతబాబు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ శవాన్ని డోర్ డెలివరీ ఇచ్చిన సందర్భంలో ఆ ఎమ్మెల్సీ అనంతబాబు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎంకరేజ్ చేసింది తప్ప సస్పెండ్ చేయలేదు, పార్టీ నుంచి ఎటువంటి క్రమశిక్షణ చర్య తీసుకోలేదు అన్న విషయాన్ని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి హత్య చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేశారు తప్ప ఎప్పుడు కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసిన సందర్భాలు లేవు. మరి ఈరోజు జనసేన పార్టీ వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఈ వినూత దంపతులు ఇటువంటి హత్య కావించబడటం లేదా హత్యలో ఇరుక్కావటం లేదా హత్యకి కుట్ర పడటం లేదా అరెస్ట్ కాబడటం వల్ల మరి వాళ్ళు ఇంతకాలం సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతులు మట్టిలో కలిసిపోవటమే కాకుండా రాజకీయ జీవితం మనుగడ మరి ప్రశ్నార్థకంగా మారటమే కాకుండా పూర్తిగా జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకున్న సంఘటన.